ఇప్పుడే అందిన వార్త, ముఖ్యమంత్రి చంద్రబాబు మరో సంచలన నిర్ణయం తీసుకున్నారు. ప్రతి ఇంటికి 25,000, అలాగే స్కూటర్ ఉన్న వాళ్ళకి 3,000, ఆటోకి 10,000, అలాగే మరికొంతమందికి 50,000 రూపాయలు అయితే ఇవ్వబోతున్నారు. అంతేకాదు మరిన్ని వివరాలు అయితే ప్రకటించారు. సో దానికి సంబంధించిన డీటెయిల్స్ తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. ప్రభుత్వం నుంచి వచ్చే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ మిస్ అవ్వకుండా ముందుగానే తెలుసుకోవాలి అనుకుంటే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీరు చేసే ఒక లైక్ మరింత మందికి సమాచారాన్ని చేరుస్తుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మరొక సంచలన నిర్ణయం తీసుకున్నారు. వరద బాధితులందరికీ కూడా ప్రత్యేక ప్యాకేజీ అయితే ప్రకటించారు. వివరాలు చూస్తే 100 రోజుల పాలనలో విపత్కర పరిస్థితులు ఎదుర్కొంటూ ముందుకెళ్తున్నామని ముఖ్యమంత్రి చంద్రబాబు తెలిపారు. సచివాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. వరద బాధితులకు ప్రత్యేక ప్యాకేజీ ప్రకటించారు. భారీ వర్షాలు, వరదల కారణంగా ఇల్లు కోల్పోయిన వారందరికీ కూడా ఇల్లు కట్టిస్తాం, ప్రతి ఇంటికి 25,000 రూపాయలు ఆర్థిక సాయం చేస్తున్నామని చెప్పారు. అలాగే మొదటి అంతస్తులో ఉండేవారికి 10,000 రూపాయలు, ఇళ్లలోకి నీళ్లు వచ్చిన వారికి 10,000 రూపాయలు, అలాగే చిరు వ్యాపారులు ఎవరైతే ఉంటారో వారందరికీ 25,000 రూపాయలు నష్టపరిహారం ఇస్తామని చెప్పారు. ఇక అలాగే టూ వీలర్స్ ఎవరికైతే ఉంటాయో వారందరికీ 3,000 రూపాయలు ఇస్తామన్నారు. మూడు చక్రాల వాహనాలు, ఆటో లాంటివి ఎవరికైతే ఉంటాయో వారందరికీ 10,000 రూపాయలు చొప్పున ఇస్తామని చెప్పారు. ఇంకా ఫిషింగ్ బోట్లు అలాగే వలలు పాక్షికంగా డ్యామేజ్ అయితే 9,000 రూపాయలు, ఒకవేళ పూర్తిగా డ్యామేజ్ అయితే వాటి ఖర్చుకి 20,000 రూపాయలు నష్టపరిహారం ఇస్తామని చెప్పారు. ఇక అలాగే సెరికల్చర్కు 6,000 రూపాయలు, పశువులు ఏవైనా చనిపోయినా మిస్ అయినా కూడా వారికి 50,000 రూపాయలు ఇస్తామని చెప్పారు. ఇక వరి పంటకి ఎకరాకి 10,000 రూపాయలు, చెరుకుకు 25,000 రూపాయలు చొప్పున పరిహారం అయితే చెల్లిస్తామని సీఎం చంద్రబాబు ప్రకటించారు. అంతేకాకుండా ఎంఎస్సిఎంఎల్ కంటే చిన్న చిన్న సంస్థలు ఏవైతే ఉంటాయో వారందరికీ కూడా ఈ చేనేత కార్మికులకు 15,000 రూపాయలు, అలాగే నష్టపోయిన ఎంఎస్ఎంఈలకు ఆర్థిక సహాయం చేస్తామని చెప్పారు. 40 లక్షల నుంచి 1.5 కోట్ల టర్నోవర్ ఉన్న ఈ ఎంఎస్ఎంఈలకి 1,00,000 రూపాయలు, అలాగే 1.5 కోట్లకు పైగా టర్నోవర్ ఉన్న వారికి 1,50,000 రూపాయల వరకు ఇస్తామని చెప్పారు. అంటే 40 లక్షల నుంచి 1.5 కోట్ల వరకు టర్నోవర్, సంవత్సరం టర్నోవర్ ఉంటుంది కదా, అటువంటి వారికి 1,00,000 రూపాయలు ఇస్తారు. అంతకు మించి ఉంటే కనుక 1.5 లక్షలు ఇస్తామని చెప్పారు. అలాగే ఒక్కొక్క కోడికి, కోళ్ళు అవి కూడా మిస్ అయ్యి ఉంటే చాలా మంది పెంచుకుంటుంటారు, ఒక్కొక్క కోడికి 100 రూపాయలు. ఒకవేళ కోళ్ళు షెడ్ ధ్వంసం అయితే 5,000 రూపాయలు, పశువులకు 50,000 రూపాయలు, ఎద్దులకు 40,000, అలాగే దూడలకు 25,000 రూపాయలు, గొర్రెలు ఎవరికైనా ఉన్నట్టు వారు వాటికి 7,500, అలాగే ఎడ్లు బండ్లు కోల్పోయిన వారికి కొత్తవైతే అందజేస్తామన్నారు. ఇక పత్తి పంట హెక్టార్కి 25,000 రూపాయలు ఇస్తామన్నారు. వేరుశనగ పంట హెక్టార్కి ఫిషింగ్ ఫామ్ డిస్టిలేషన్ రిజిస్ట్రేషన్ కూడా 15,000 రూపాయలు ఇస్తామన్నారు. ఇక అలాగే పసుపు, అరటి పంటకు 35,000 రూపాయలు చొప్పున సాయం చేస్తామన్నారు. ఇక మొక్కజొన్న, కొర్ర, సామ, రాగులకు హెక్టార్కు 15,000 రూపాయలు చొప్పున ఇస్తామని చెప్పారు. బైకులకు బీమా మరమ్మతులకు సంబంధించి 9,000కు పైగా క్లెయిములు పరిష్కరించాం. ద్విచక్ర వాహనదారులు 71 కోట్ల మేర క్లెయిములు చేశారు. ఇప్పటికి 6 కోట్లు చెల్లించామని చెప్పారు. ఇంకా 6,000 క్లెయిములు పెండింగ్లో ఉన్నాయని సీఎం వివరించారు.